Bollywood సెలబ్రిటీలు ఇటీవల రియల్ ఎస్టేట్ బిజినెస్లో తలమునకలుగా ఉన్నారు. Mumbai అర్బన్, సబర్బన్ ప్రాంతాల్లో పెట్టుబడులు పెడుతూ డబ్బుకు డబ్బు సంపాదిస్తున్నారు. కొందరు ఒక్కో అమ్మకం ద్వారా పదింతలు అధిక ఆదాయం సంపాదించిన వైనం బయటపడుతోంది. Amitabh Bachchan, అభిషేక్ బచ్చన్, శ్రద్ధా కపూర్, Akshay Kumar, Priyanka Chopra వీరంతా రియల్ వెంచర్లలో తమ సంపాదనను పెట్టుబడిగా పెడుతున్నారు. దానిని కేవలం రెండు మూడేళ్లలోనే డబుల్ ట్రిపుల్ చేస్తూ ఆశ్చర్యపరుస్తున్నారు. ఇప్పుడు ఇదే బాటలో మరో సీనియర్ హీరోయిన్ రియల్ వెంచర్లలో పెట్టుబడులు పెట్టి వాటిని లాభాలకు సేల్ చేయడం ఆసక్తిని కలిగిస్తోంది. Kajol ఇప్పటికే Mumbai లోని పలు ప్రైమ్ ఏరియాల్లో భారీ ఆస్తులను సంపాదించారు. ఇప్పుడు తన ఆస్తులలో ఒకదాన్ని విక్రయించినట్లు కథనాలొస్తున్నాయి. Akshay Kumar Mumbai లోని బోరివాలి ప్రాంతంలో రెండు ఆస్తులను అమ్మిన కొద్దిసేపటికే ఈ వార్త బయటకు వచ్చింది. హిందూస్థాన్ టైమ్స్ కథనం ప్రకారం Kajol పోవైలో ఏడు వందల అరవై రెండు చదరపు అడుగుల అపార్ట్మెంట్ను రూ. మూడు పాయింట్ ఒకటి కోట్లకు సేల్ చేశారు. ఈ డీల్ మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదున జరిగింది. చదరపు అడుగుకు దాదాపు రూ. నలభై వేల ఆరు వందల ఎనభై రెండు చొప్పున ఖరీదుతో ఈ ఫ్లాట్ని అమ్మారు. ఈ అపార్ట్మెంట్ హిరానందని గార్డెన్స్లోని అట్లాంటిస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలోని ఇరవై ఒకటో అంతస్తులో ఉంది. రెండు కార్ పార్కింగ్ స్థలాలను కలిగి ఉంది. వృషాలి రజనీష్ రానే, రజనీష్ విశ్వనాథ్ రానే ఈ ఆస్తిని కొనుగోలు చేశారు. Kajol అమ్మకంలోనే కాదు, కొనుగోళ్లలోనూ స్పీడ్గా ఉన్నారు. ఇటీవల Kajol గోరేగావ్ వెస్ట్లో రూ. ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లకు ఒక కమర్షియల్ ప్రాపర్టీని కొనుగోలు చేసినట్లు జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి. నాలుగు వేల మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆస్తి బంగూర్ నగర్లోని లింకింగ్ రోడ్లోని ఒక భవనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. రెండు వేల ఇరవై మూడులోనూ Kajol రియల్ ఎస్టేట్లో విరివిగా పెట్టుబడులు పెట్టారు. Mumbai ఆ పరిసరాల్లో భారీ వెంచర్లలో పెట్టుబడులు పెడుతున్నారు. Mumbai అంధేరి వెస్ట్లో రూ. ఏడు పాయింట్ ఆరు నాలుగు కోట్లకు ఆఫీస్ స్థలాన్ని కొనుగోలు చేయడం ద్వారా తన రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని విస్తరించిన Kajol రెండు వేల తొంభై ఐదు చదరపు అడుగుల కార్పెట్ ఏరియాతో తొలుత ఆఫీస్ని కొనుగోలు చేశారు. ఇది అంధేరిలోని సిగ్నేచర్ భవనం ఎనిమిదవ అంతస్తులో ఉంది. అదే సంవత్సరం Mumbai లోని జుహు ప్రాంతంలో రూ. సాయంత్రం ఐదుకు పది నిమిషాలు కోట్లకు ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ను కూడా కొనుగోలు చేసిందని మనీ కంట్రోల్ కథనం వెలువరించింది. ఈ అపార్ట్మెంట్ రెండు వేల నాలుగు వందల తొంభై మూడు చదరపు అడుగుల కార్పెట్ ఏరియా అందుబాటులో ఉంది.
నాలుగు కార్ పార్కింగ్ స్థలాలు దీనికి ఉన్నాయి. మరోవైపు Kajol భర్త స్టార్ హీరో అజయ్ దేవగన్ గత సంవత్సరం Mumbai లో మూడు వేల నాలుగు వందల యాభై ఐదు చదరపు అడుగుల కార్పొరేట్ కార్యాలయ స్థలాన్ని నెలకు రూ. ఏడు లక్షల అద్దెకు లీజుకు తీసుకున్నారని కథనాలొచ్చాయి. ఈ ఆస్తి కూడా అంధేరీలోని సిగ్నేచర్ భవనంలోనే ఉంది. కెరీర్ మ్యాటర్కి వస్తే Kajol నటిగాను బిజీగా మారుతోంది. ఇకపై పాన్ ఇండియా మార్కెట్ లక్ష్యంగా Kajol తన ప్రణాళికలను విస్తరిస్తోంది. తదుపరి బ్యాక్కొటేషన్ మా బ్యాక్కొటేషన్ అనే పౌరాణిక హారర్ చిత్రంలో కనిపించనుంది. ఈ చిత్రం జూన్ రెండువేల ఇరవై ఐదులో హిందీ, బెంగాలీ, తమిళం, తెలుగు భాషలలో విడుదల కానుంది.